Welcome to P M seven Varthalu. తెలంగాణ రాష్ట్రం చర్లపల్లి పారిశ్రామిక వాడలోని వాగ్దేవి కెమికల్స్ ల్యాబ్ భారీగా పెద్ద ఎత్తున డ్రగ్స్ లో పట్టుబడిన విషయం తెలిసిందే. అయితే ఈ ఆపరేషన్ కి వెనుక ఉన్న అసలు స్టోరీ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. కొద్ది రోజుల క్రితం డ్రగ్స్ తరలిస్తూ పట్టుబడ్డ ఫాతిమా అనే యువతిని విచారించగా కీలక సమాచారం బయటపడింది. దాంతో మహారాష్ట్ర పోలీసులు స్పెషల్ ఆపరేషన్ ప్రారంభించారు. ఇందులో భాగంగా నెల రోజుల క్రితమే ముంబైకి చెందిన ఒక కానిస్టేబుల్ రోజువారీ కూలీగా వాగ్దేవి ల్యాబ్ లో చేరాడు. అక్కడ పని వాళ్లతో కలిసిపోయి ముడి సరుకులు, రసాయనాలు, డ్రగ్స్ తయారీపై గమనిస్తూ కీలక ఆధారాలు సేకరించాడు. అంతేకాదు, ఆ ఆపరేషన్ లో భాగంగా మరికొందరు మహారాష్ట్ర సిబ్బంది కూడా డ్రైవర్లు, కూలీలుగా ఆ ల్యాబ్ లో చేరి నిఘా వేశారు. చివరికి ఆ కంపెనీ నిజంగా డ్రగ్స్ తయారు చేస్తోందని నిర్ధారించుకున్న తర్వాతే అధికారులు ప్లాన్ ప్రకారం సోదాలు నిర్వహించారు. ప్రస్తుతం తెలంగాణ ఎక్సైజ్ పోలీసులు వాగ్దేవి ల్యాబ్ వద్దకు చేరుకొని కేసుకు సంబంధించిన వివరాలను సేకరిస్తూ ఈ కేసుతో డ్రగ్స్ మాఫియాపై మరిన్ని సంచలన విషయాలు బయటపడే అవకాశం ఉంది.